ఈ రోజు మన వాక్య పాఠ్య భాగం మత్తయి సువార్త 6వ అధ్యాయం 5 నుండి 18వ వచనం వరకు శ్రద్ధగా సావధానంగా వినండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుష్యులకు కనబడాలని సమాజ మందిరములలో వీధుల మూలల్లో నిలిచి ప్రార్థన చేయడం వారికిష్టం. వారు తమ ఫలము పొంది ఉన్నారు అని నిశ్చయముగా మీతో చెబుతున్నాను. మీరు వేషధారుల ప్రార్థనలు చేయకూడదు. వేషధారులకు పరలోక ఫలం దొరకదు. వారిది ఇహలోకమందలి తాత్కాలిక ఫలం. వారి ఫలం వారికి ముట్టుతుంది. ప్రార్థన చేస్తున్నట్టు అందరికీ తెలియాలి. ప్రార్థన భంగిమలో బిగ్గరగా పడికట్టు మాటలు ప్రయోగిస్తూ అందరినీ ఆకర్షించాలని ప్రయత్నం చేస్తారు. వారు ఆశించిన ఫలం వారికి దొరికింది అంతే. దేవుడు అట్టి ప్రార్థనలను ఆలకించడు. దేవుడు వినాలని చేసిన ప్రార్థనలు కావవి. మనుషులు వినాలని వారా ప్రార్థనలు చేస్తారు. అంతవరకే వాటి ప్రయోజనం. దేవునికి ఈ నాటకం బొత్తిగా ఇష్టముండదు. దేవుడు వినే ప్రార్థనలు మన హృదయపు అట్టడుగు నుంచి పెల్లుబికి వస్తాయి. దేవుని బిడ్డలకు ప్రార్థనలో దేవ చైతన్యం ఉంటుంది. స్వార్థ చైతన్యం పోతుంది. నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చెయ్యి. అప్పుడు రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. దేవుని రాజ్యంలో దేవుడు నీ తండ్రి, నీవాయన బిడ్డవు. మనం దేవుని పిల్లలం ఎలా అవుతాము? యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం, తనను ఎందరు అంగీకరించారో వారికందరికీ, అనగా ఆయన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలు అవడానికి ఆయన అధికారం అనుగ్రహించాడు. నీకు నీ దేవునికి క్రీస్తు ద్వారా ఏర్పడిన ఈ సంబంధం కొత్తది. ఇది కొత్త నిబంధన సంబంధం. పాత నిబంధనలో ఇశ్రాయేలు నా కుమారుడు అని జాతిపరంగా దేవుడు అన్నాడే కాని వ్యక్తిగతంగా నేను నీ తండ్రిని అని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి అనలేదు. క్రీస్తును బట్టి మనకు ఈ సంబంధ సహవాసాలు సిద్ధించాయి. యేసు ప్రభువు తండ్రి ఇప్పుడు నీ తండ్రి నా తండ్రి అవుతున్నాడు. ఈ రోజున మన ప్రార్థనలు రహస్యమందు యథార్థమైనవై ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. రహస్యమందు చూచే దేవుడు వినాలంటే మన ప్రార్థనలు రహస్యమందే జరగాలి.
ప్రార్థన రహస్యం రహస్య ప్రార్థనే. రేపు యేసుక్రీస్తు న్యాయపీఠము ముందు ఎన్నో రహస్యాలు వెల్లడవుతాయి. మన మెరుగని ప్రార్థన వీరులెందరో ఆ రోజున మనకు పరిచయమవుతారు. ప్రభు అంటున్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడడం వలన తమ మనవి వినపడుతుందని వారు తలంచుతున్నారు. చెప్పిందే మళ్లీ మళ్లీ చెప్పటం వల్ల అధిక ప్రయోజనం ఉంటుందని భ్రమించవద్దు. మంత్రంలాగా జపించి తపస్సు చేయడం వల్ల ఎక్కువ ఒరిగేదేమీ ఉండదు. ఆ విధంగా దేవుని మీదికి ఒత్తిడి తేగలము అనుకుంటే అది పొరపాటు. అన్య విధానాలను ప్రయోగించకండి, అవి నాకిష్టం లేదు అంటున్నాడు ప్రభు. మీరు అన్యుల వలె ఉండకండి. మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు. ప్రార్థన ఎంత దీర్ఘం అని కాదు, అందులోని యథార్థత ఎంత అని దేవుడు చూస్తున్నాడు. నీ గది తలుపులు మూసెయ్యి, ఏకాంత ప్రార్థన చెయ్యి. యథార్థంగా నీ హృదయంలో ఉన్నదేదో అదంతా ఆయన ఎదుట కుమ్మరించు. దేవునికి నీకు మధ్య జరిగే వ్యక్తిగత సంభాషణే ప్రార్థన. వ్యర్థమైన మాటలు, పడికట్టు మాటలు, నేర్చుకున్న చిలక పలుకులు వల్లించవద్దు. మనకేమి కావాలో ఆయనకు తెలుసు. అయినా ఆయన మనల్ని అడగమంటున్నాడు గనుక మనం అడగాలి. ఎలా అడుగుతున్నామో అది ఆయన గమనిస్తున్నాడు. ప్రభు ఇప్పుడు ఒక మాదిరి ప్రార్థనను మనకు ఉపదేశిస్తున్నాడు. ఇది ప్రార్థన శాంపుల్. ప్రతి విశ్వాసి ఈ పద్ధతిలో ప్రార్థించాలని ప్రభు అభీష్టం. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారము దయచెయ్యి అని అడగవచ్చు. ఆయనకు ఇష్టమైన అంశాలు అనగా దేవుని రాజ్యము, దేవుని చిత్తము మొదలైన వాటితో మనం ఏకీభవించవచ్చు. ఆయన నామమును స్తుతించవచ్చు. యేసులాగా మనకు క్షమాపణ మనస్సు కావాలని కూడా అడగవచ్చు. ఎంతో అర్థవంతమైన మాదిరి ప్రార్థన ప్రభువు నోటి నుండి వెలువడింది. దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం నుంచి మాదిరి ప్రార్థన ఉంది. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించు. మమ్ములను శోధనలోకి తేక దుష్టుడి నుండి మమ్మును తప్పించు. రాజ్యము, బలము, మహిమ నీవై ఉన్నవి. ఆమేన్. శ్రోతలు వింటున్నారా? ఇది ప్రభువు ఉపదేశించిన మాదిరి ప్రార్థన. తండ్రి అని యేసు దేవుణ్ణి సంబోధించగలడు. ఆయన దేవుని కుమారుడు.
గాని ఇక్కడ పరలోకమందున్న మా తండ్రి అంటున్నాడు. దేవుడు యేసుకు తండ్రి కాబట్టే మనకు, నీకు, నాకు తండ్రి అవుతున్నాడు. పరలోకమందు తండ్రి ఉన్నాడు. ఆయన ఈ ఇహలోక సృష్టికి, ఈ విశ్వానికి బందీ కాడు. సమస్తము ఆయన క్రిందనే ఉంది. ఈ భూమి ఆయనకు పాదపీఠం లాంటిది. యేసు ప్రభు దేవుడు, మానవుడు. దేవుని కుమారుడు మానవ సోదరుడయ్యాడు. పరలోకమందున్న మా తండ్రి అంటూ మనతో తనను తాను సంయుక్తపరచుకుంటున్నాడు. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. దేవుని నామము పరిశుద్ధం. దేవుని నామము అనగా దేవుని శక్తి, దేవుని ఉనికి, సన్నిధి, దేవునికి సంబంధించిన మహిమ అంతా కలిసి దేవుని నామము అనబడుతుంది. అబ్రాహాము విశ్వాసులకు తండ్రి. అతడు తన దేవుని నామమును పరిశుద్ధపరిచాడు. వెళ్ళిన చోటల్లా దేవునికి బలిపీఠం నిర్మించాడు. అందరూ అబ్రాహాము ఆరాధించిన దేవుడు ఎంత పరిశుద్ధుడో తెలుసుకున్నారు. అబ్రాహాము కనాను దేశంలో ఇరుగు పొరుగు వారికి దేవుని నామ పరిశుద్ధతను ప్రచురపరిచాడు. అబ్రాహాము మాటల్లో చేతల్లో ఎంతో విశ్వసనీయత ఉట్టిపడింది. అబ్రాహాము ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు అని వారు తెలుసుకున్నారు. అబీమెలెకు అబ్రహామును గురించి సాక్ష్యమిస్తూ, నువ్వు చేసే ప్రతి పనిలో నీ దేవుని పరిశుద్ధత కానవస్తుంది అన్నాడు. హేతు కుమారులు కూడా అలాంటి సాక్ష్యమే పలికారు. నీవు మా మధ్య ఒక రాజకుమారుడిలాగా ఉన్నావు అన్నారు. అబ్రహాము ఈ విధంగా తన దేవుని పట్ల భయభక్తులను వెల్లడిపరిచాడు. అబ్రహామును బట్టి యెహోవా నామము కనాను దేశమందంతటా పరిశుద్ధపరచబడింది, మహిమపరచబడింది. దేవా, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అంటూ యేసు తన శిష్యులకు మాదిరి ప్రార్థన ఉపదేశించాడు. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు ఈ భూమిపై నెరవేరునుగాక. ఈ రాజ్యమును గురించే మత్తయి సువార్త రాయబడింది. యేసు పరలోక రాజు. ఆయన త్వరలో వచ్చి పరలోక రాజ్యం ఈ భూమిపై స్థాపిస్తాడు. అంతవరకు దేవుని రాజ్య సూత్రాలు, నియమాలు ఆయన సంఘమందు అమలు పరచబడతాయి. దేవుని సంఘమే దేవుని రాజ్యానికి ప్రతిబింబమని మత్తయి సువార్తికుడు పలు విధాలుగా మనకు ప్రబోధిస్తున్నాడు. ఆయన రాజ్యమును, నీతిని సంఘము, సంఘ బిడ్డలు వెతుకుతారు. దేవుని చిత్తము పరలోకంలో నిరభ్యంతరంగా నెరవేరుతుంది.
అయితే ఈ భూమి మీద దేవుని చిత్తం నెరవేర్పునకు అనేక ఆటంకాలు, అవరోధాలు ఉన్నాయి. అట్టి ఆటంకాలు తొలగిపోవాలంటే దేవుని బిడ్డలమైన మనం ప్రార్థన చెయ్యాలి. పరలోకమందు దేవుని చిత్తమెరిగిన వారై దేవుని ప్రజలు ప్రార్థించాలి. ఏలియా ఆ విధంగా ప్రార్థించాడు. ఏలియా ప్రార్థన ప్రసవ వేదన లాంటిది. రెండు మోకాళ్ల మధ్య తల ఉంచిన వాడై ప్రార్థించి పరలోకమందలి దేవుని చిత్తమును ఇక్కడ అమలు పరచబడడానికి తాను సాధనమయ్యాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16-17 వచనాలు. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉంటుంది. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. వర్షించకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షించలేదు. అతడు మరల ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చింది.